ఇప్పుడు సహస్రార చక్రం ధ్యానం చేయగానే ఓపెన్ అవుతుందా?
సహస్రార చక్రము దాకా పోరండి. ముందు ఆజ్ఞాచక్రం, మూలాధారము, స్వ అధిష్టానం. స్వ అధిష్టానం అంటే దాని మీద ఉన్నది, అది స్వాధిష్టానం.
ఓకే.
ఆ తర్వాత మణిపురం, ఆ తర్వాత అనాహతం, ఆ తర్వాత విశుద్ధం, ఆ తర్వాత ఆజ్ఞాచక్రం. ఆజ్ఞాచక్రం అంటే దేవి ఆజ్ఞ ఇక్కడ అవుతుంది, గురువు యొక్క ఆజ్ఞ ఇక్కడ అవుతుంది, ఆ జ్ఞానము కలుగుతుంది.
ఓకే.
ఆజ్ఞాచక్రము మనస్సు యొక్క స్థానం. మనస్సును ఎవడైతే దాటిపోతాడో అది దాటితే ఇంకా సహస్రారానికి వెళ్ళిపోతాడు ఇంక వాడు.
ఓకే.
కాబట్టి ఆజ్ఞాచక్రానికి వచ్చాడు సాధకుడు అని అంటే వాడు మనస్సు యొక్క స్థితిని దాటిపోయినాడని అర్థం.
ఇప్పుడు అవధూతలందరూ ఈ స్థితిని దాటిన వాళ్ళేనండి?
లేదు. ఎవరండి?
అవధూతలందరూ కూడా.
అవధూతలందరూ ఈ స్థితిని దాటిపోయిన వాళ్లే. దాటిపోయి వాళ్లకు శరీర భ్రాంతులు లేని వాళ్ళు అవధూతలు.
అందుకని పిచ్చివాళ్ళలాగా మారిపోతుంటారా?
అంటే బ్రహ్మవిదుడి లక్షణం ఎట్లంటే బాలోన్మత్త పిశాచవత్, బాలుడి మాదిరి, ఉన్మత్తుడి మాదిరి, పిశాచము మాదిరి ఉంటారు. ఎందుకంటే వాళ్లకు శరీర ధ్యాస ఉండదు, ఇంకా శరీరాన్ని గురించిన ధ్యాస ఉండదు. మనకు శరీర ధ్యాస ఉన్నది కాబట్టి మనకు బాహ్యాభ్యంతర శుచి అవసరం. బాహ్యము శుచిగా ఉండాలి, అభ్యంతరం లోపల శుచిగా ఉండాలి, మనస్సు శుచిగా ఉండాలి, శరీరం శుచిగా ఉండాలి. వాళ్లకు శరీర ధ్యాస లేదు కాబట్టి శరీర శుచి లేదు వాళ్లకు, అది అవసరం లేదు. అందువల్ల వాళ్ళు అవధూతలు. వాళ్ళు
మరి sri chakram అంటూ ఉంటారు.
sri chakram అంటే ఒక దేవతను ఆరాధించేదానికి ఇందాక మనం ఏమనుకున్నామంటే ఒక స్తోత్రం ఉండాలి, ఒక ధ్యానం చేసేదానికి, జపం చేసుకునేదానికి ఒక మంత్రం ఉండాలి, పూజ చేసేదానికి ఒక రూపం ఉండాలి అనుకున్నాం.
అవును.
ఇప్పుడు రూపము చేశామనుకోండి, రూపమైతే ఒక్క దేవత యొక్క రూపాన్నే మీరు తయారు చేసి పెట్టుకోవచ్చు. ఆ దేవత చుట్టూ పరివారం ఉన్నది అంతా. ఆ దేవత ఇప్పుడు ఆత్మ ఉన్నది. ఈ ఆత్మ ఈ శరీరాన్ని పనిచేయించే దానికోసము అనేక విధాలుగా ఇంద్రియములుగా అన్ని రకాలుగా మారిపోయి వీటన్నిటికీ సంబంధము లేకుండా అది ఉంటున్నది. ఇప్పుడు ఒక గిన్నెలో బియ్యం పోసాం, నీళ్లు పోసాం, మూత పెట్టాం, కింద మంట పెట్టాం, బియ్యము ఉడికి అన్నమవుతున్నది. ఇప్పుడు నిప్పు యొక్క సెగ, మంట యొక్క సెగ గిన్నెకు తగిలి గిన్నె వేడి వల్ల నీళ్లకు వేడయ్యి ఆ నీళ్ల వేడి వల్ల అన్నం ఉడుకుతున్నది. కానీ డైరెక్ట్గా నిప్పుతో సంబంధం ఉన్నదా అన్నం ఉడికేదానికి? లేదు. కానీ నిప్పు లేనిది అన్నం ఉడుకుతుందా?
ఉడకదు.
అట్లనే ముందు మనోబుద్ధి చిత్తాహంకారములు, వాటి వెనక జ్ఞానేంద్రియములు, కర్మేంద్రియములు, ఇట్లా ఈ ఇంద్రియములు, ఇట్లా వీటన్నిటికీ చివరన లోపల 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 వెనక్కు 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 పోతే అప్పుడు అక్కడ ఆత్మ ఉన్నది.
పంచేంద్రియాలు.
అందువల్లనే గుహాయాం విశ్వమూర్తిషు, ఆత్మ గుహయందు ఉన్నది, రహస్యంగా ఉన్నది. లలిత రహస్యనామములని పేరు. రహస్యనామములంటే తలుపేసుకొని కూర్చొని చదవమని కాదు అర్థము. రహస్యమైన విద్య అంటే బ్రహ్మ విద్య. ఆత్మ రహస్యంగా ఉన్నది, లోపల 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 ఉన్నది, వెనక్కు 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 ఉన్నది.
అదే
ఇవన్నీ దాటితే గాని ఆత్మతత్వము రాదు.
ఆ లోపలికి ప్రయాణం చేయాలంటే మనం లోపలికి మనం ప్రయాణం చేయాలి.
చెయ్యాలి, లోపలికి పోవాలి మనం.
లోపల అదే జ్ఞానం.
అదే ధ్యానం,
ఆ పొయ్యే మార్గాన్నే మార్గమే srividya.
srividya.